వినాయక చవితి ఈవెంట్లో సుధీర్ రష్మిలు కలిసి చేసిన వానికి ఫోన్ చేసి మాట్లాడారట సుధీర్ తండ్రి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. వినాయక చవితి ఈవెంట్లో సుధీర్ రష్మిలు ఇలా చేస్తారని అసలు ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఎందుకంటే సుధీర్ రష్మిలు ఎక్కడికి వెళ్ళినా చాలా చాలా క్లోజ్ అయిపోతూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా సరే ఇద్దరు కలిసి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. ప్రతి ఈవెంట్లో యాంకరింగ్ చేయడం, డ్యాన్స్ చేయడం, స్కిట్ చేయడం సుధీర్ రష్మిలకి అది అలవాటు అని చెప్పొచ్చు. అయితే ఈ విషయం పేరెంట్స్కి ఎవరికి తెలియదు. అటు సుధీర్ వైపు కానీ ఇటు రష్మి వైపు కానీ పేరెంట్స్కి ఎవరికి తెలియకపోవడం చాలా ప్లస్ పాయింట్ అని చెప్పాలి. కానీ ఈసారి ఈవెంట్లలో ఖచ్చితంగా ఫ్యామిలీని ప్రజెంటేషన్ చేయాలి అని చెప్పి అక్కడున్న రూల్ ప్రకారం, బుల్లితెర రూల్ ప్రకారం ఫ్యామిలీని కూడా తీసుకొని రావాలని చెప్పారట. ఇక దీంతో సుధీర్ రష్మిలు వాళ్ళిద్దరి ఫ్యామిలీని తీసుకొని రావడం, అక్కడ ఒకే స్టేజ్పై ఇద్దరు కలిసి మరి పర్ఫార్మెన్స్ చేయడంతో చాలా చాలా అందరూ చాలా సంతోషించారట. కానీ ఈవెంట్కి సుధీర్ తండ్రి అటెండ్ కాకపోవడంతో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ఇద్దరిలో ఇంత ప్రజెంటేషన్, ఇంత కళ ఉండి ఎందుకురా అలా దూరం ఉంటున్నారంటూ కూడా సుధీర్తో మాట్లాడినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.